అర్ధరాత్రి సమయంలో జైల్లో తనకి అనుకూలంగా ఉండే ఖైదీలతో కలిసి భోలా ముఖం మీద దిండు గట్టిగా అదిమిపెట్టి అతన్ని చంపడానికి ప్రయత్నించాడు దేవరాజ్. దాంతో ఊపిరాడక గిలగిలా కొట్టుకున్నాడు భోలా. అది చూసిన సాగర్కి విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే భోలా బెడ్ దగ్గరికి వెళ్ళి దేవరాజ్ మెడ మీద గట్టిగా ఒక కిక్కిచ్చాడు. ఆ హఠాత్ పరిణామానికి కంగుతిన్న దేవరాజ్ ఒక్కసారిగా అమ్మా అని అరుస్తూ వెనక్కి విరుచుకు పడిపోయాడు. అతని అరుపుకి మిగతా ఖైదీలు ఉలిక్కిపడి పైకి లేచారు. నిజానికి దేవరాజ్ చేస్తున్న ఘాతుకం గురించి వాళ్ళందరికీ తెలిసినా అతని మీద ఉన్న భయంతో నిశ్శబ్దంగా కళ్ళు మూసుకొని ఉండిపోయారు. కాని సాగర్ అంత ధైర్యంగా వాళ్ళను ఎదుర్కోవడం చూసి ఆశ్చర్యపోయారు. నేలమీద నొప్పికి విలవిలలాడుతున్న దేవరాజ్ అతి కష్టంగా పైకి లేచి, ఎంత ధైర్యం ఉంటే నా మీద చెయ్యి వేస్తావ్? అసలు ఏం చూసుకొని నీకింత ధైర్యం? ఇదే నీకు ఆఖరిసారి చెప్తున్నాను. నీకు సంబంధం లేని విషయంలో తల దూర్చి అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోకు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని మొండిగా చెప్పాడు. Just shut up. నా కళ్ళెదురుగా ఒక మనిషిని అన్యాయంగా చంపుతుంటే చూస్తూ కూడా నాకు సంబంధం లేదన్నట్లు ఊరుకోవాలా? అప్పుడు నాకు జంతువుకి తేడా ఏముంది? అసలు మీ మధ్య జరిగిన చిన్న గొడవకి అతన్ని చంపాల్సిన అవసరం ఏముంది అని ఆవేశంగా అడిగాడు సాగర్. అబ్బో, నువ్వొక్కడివే దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టు మాట్లాడకు. నాకు అనవసరమైన నీతులు చెప్పడం మానేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అని నిష్కర్షంగా చెప్పి భోలాను అటాక్ చెయ్యమని తన మనుషులను ఆదేశించాడు దేవరాజ్. అతని మాటలు విన్న రౌడీలు ఆవేశంగా సాగర్ మీదకి దూసుకువచ్చారు. అయితే తన మీదకి వస్తున్న ఖైదీని చూసిన సాగర్ గాల్లోకి ఎగిరి మరీ అతని గుండె మీద కాలితో తన్నాడు. ఆ దెబ్బకి వాడితో పాటు మరో నలుగుర్ని కూడా కింద పడేశాడు. ఇక అక్కడితో ఆగకుండా తనను అటాక్ చేస్తున్న ఖైదీలు అందరినీ కరాటే కిక్స్తో ఇష్టం వచ్చినట్టు చితక్కొట్టి ఒంట్లో పార్ట్లు అన్నీ డ్యామేజ్ అయ్యేలాగా చేసిన సాగర్ ఆఖరున మిగిలిన దేవరాజ్ పని కూడా పట్టి వేగంగా భోలా దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే జరిగిన సంఘటనతో తీవ్రమైన షాక్కి గురైన భోలా కళ్ళు పెద్దవి చేసి విభ్రాంతిగా చూస్తూ ఉండిపోయాడు. అతని పరిస్థితి గమనించిన సాగర్ భారంగా ఒక నిట్టూర్పు విడిచి, thank God, సమయానికి నేను చూశాను కాబట్టే ఇతనిని రక్షించగలిగాను. పొరపాటున అతనికి ఏమైనా జరిగుంటే ఆఫీసర్ జ్యోతిగోల ఎక్కువైపోయేది.
అని మనసులోనే రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. ఇంతలో కష్టంగా పైకి లేచిన దేవరాజ్, నిజం చెప్పు, నువ్వు ఇప్పటికే ప్రోఫౌండ్ మాస్టర్ ఫిఫ్త్ లెవెల్కి చేరుకున్నావు కదా అని అనుమానంగా అడిగాడు. అతని ప్రశ్నకు సాగర్ సమాధానం చెప్పకముందే అక్కడికి వచ్చిన జైలర్ నేలమీద దెబ్బలతో ఉన్న ఖైదీలను చూసి ఆశ్చర్యపోయింది. నిజానికి దేవరాజ్ మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్ అని తెలుసుకుని కొంతమంది ఖైదీలు అతని అనుచరులుగా మారి తోటి ఖైదీలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఆ విషయం జైలర్కి కూడా తెలుసు. ఆమె ఎన్నోసార్లు వాళ్ళని కంట్రోల్ చెయ్యాలని ప్రయత్నించి విఫలమయ్యింది. అలాంటిది కొత్తగా వచ్చిన ఖైదీ వాళ్ళందర్నీ చితక్కొట్టడం ఆమెను ఆశ్చర్యానికి గురిచేసింది. కానీ ఆమె తన ఫీలింగ్స్ బయట పెట్టకుండా అర్ధరాత్రి పూట ఈ గొడవేంటి, మీ కారణంగా మిగతా ఖైదీలకు ఇబ్బందిగా ఉంటుందని కామన్ సెన్స్ కూడా లేదా? మర్యాదగా ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళకపోతే నా లాఠీకి పని చెప్పాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇచ్చింది జైలర్. ఆ మాటకి ఖైదీలు అందరూ ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోవడంతో జైలర్ కూడా ఒక భారమైన నిట్టూర్పు విడిచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పటికే నార్మల్ అయిన Bhola, thank you very much Sagar, ఈరోజు నువ్వు ఇక్కడ ఉండబట్టే నేను ఇంత పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డాను. ఎన్ని జన్మలెత్తినా నీ రుణం తీర్చుకోలేను. నా ప్రాణం కాపాడిన దానికి ప్రతిఫలంగా భవిష్యత్తులో తప్పకుండా నీ రుణం తీర్చుకుంటాను అని అన్నాడు. నో ప్రాబ్లం బ్రదర్, ఇక అంతా వదిలేసి ప్రశాంతంగా పడుకొని రెస్ట్ తీసుకో అని చెప్పి తన బెడ్ దగ్గరికి వెళ్ళాడు సాగర్. నిజానికి ఆ క్షణమే భోలాతో మాట్లాడాలని అనిపించినా కూడా తొందరపాటు పనికిరాదని, అలాంటి మనిషితో డీల్ చెయ్యాలంటే ఓపిక చాలా అవసరమని అర్థం చేసుకున్న సాగర్ సైలెంట్ అయిపోయాడు. సాగర్ బిహేవియర్ నచ్చిన భోలా అతని బెడ్ దగ్గరికి వెళ్ళి, హాయ్ బ్రదర్, నువ్వెవరు, ఎక్కడి నుంచొచ్చావ్, చూడటానికి చాలా మంచివాడిలా ఉన్నావ్, మరి ఈ జైలుకి ఎందుకు వచ్చావ్ అని ప్రశ్నలు అడిగాడు. అతని వాయిస్ విని గబుక్కున పైకి లేచిన సాగర్, ప్రతి మనిషికి ఒక వీక్నెస్ ఉంటుంది కదా బ్రదర్, దాని పర్యవసనమే ఇక్కడికి రావడం అని నవ్వుతూ చెప్పాడు. ఇంతకీ ఏం జరిగింది బ్రదర్, నాకు చెప్పకూడదా అని క్యూరియస్గా అడిగాడు భోలా. హ్మ్, ఒక వీక్ మూమెంట్లో బాగా తాగి ఒకడి తల పగలగొట్టాను. వెంటనే పోలీసులు పట్టుకొచ్చి జైల్లో పెట్టారు అని సింపుల్గా చెప్పాడు సాగర్. <laughs> నువ్వు ఉండాల్సిన వాడివే బ్రదర్, ప్రతిదీ ఇలాగే సింపుల్గా తీసుకుంటావా? ఏదేమైనా నువ్విక్కడికి రావడం వల్ల నేను ప్రాణాలతో మిగిలాను. నాకు నీ క్యారెక్టర్ బాగా నచ్చింది. ఈ రోజు నుండి మనిద్దరం ఫ్రెండ్స్గా ఉందామా అని చేతిని ముందుకు చాచాడు భోలా. ఇంత రిస్క్ చేసి ఎవరికోసం ఇక్కడికి వచ్చాడో అతనే స్వయంగా ఫ్రెండ్షిప్ చేయడానికి ఆసక్తి చూపిస్తుంటే సాగర్కి చాలా ఆనందంగా అనిపించింది. వెంటనే అతని చేతిలో చెయ్యి కలిపి మాటల్లో పడిపోయాడు. భోలాకి తన ఐడెంటిటీ గురించి చెబుతూ తానొక ఇల్లరికపు అల్లుడిగా ఎన్నో బాధలు భరించానని, ఆ అవమానాలు మర్చిపోవడానికి తాగుడుకు అలవాటు పడి ఇలాంటి పరిస్థితికి వచ్చానని కట్టుకథ అల్లి మరీ చెప్పాడు సాగర్. అదంతా నిజమని నమ్మిన భోలా, don't worry brother, మీలో మంచి స్కిల్స్ ఉన్నాయి, వాటి వల్ల మీ భవిష్యత్తు బాగుపడుతుంది అని భరోసా ఇచ్చాడు. అలా ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటూ గడిపారు. అగ్నిహోత్రి ఫ్యామిలీ విల్లాలో తన చైర్లో కూర్చున్న శరత్చంద్ర అతనికి లెఫ్ట్ సైడ్ కాషాయ వస్త్రాలతో ఉన్న వ్యక్తి కళ్ళు తెరవడం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. ప్రశాంతమైన వదనంతో చేతిలో ఉన్న బౌద్ధ పూసలను కదిలిస్తూ సుదీర్ఘమైన ధ్యానంలో ఉన్న ఆ వ్యక్తి అకస్మాత్తుగా కళ్ళు తెరిచి, మీరు నన్ను ఇక్కడికి పిలిపించడానికి కారణం ఏంటి మాస్టర్ శరత్చంద్ర అని గంభీరంగా అడిగాడు. ప్రస్తుతం నా కుటుంబం ఉన్న పరిస్థితికి మీ సహాయ సహకారాలు చాలా అవసరం మాస్టర్ ఘోరా. కొద్ది రోజుల క్రితం నా వారసుడే బయట వ్యక్తులతో కలిసి మా కుటుంబం మీద దాడి చేసి చంపడానికి ప్రయత్నించాడు. ఆ ఘర్షణలో నా కుటుంబ సభ్యులు అంతా తమను తాము కాపాడుకోలేక తీవ్రంగా గాయపడ్డారు. అందుకే ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.